యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వేంపల్లె మండలంలో దాదాపుగా యాభై కుటుంబాలు తెలుగుదేశంలో చేరిక, బీటెక్ రవి వెలుగులోకి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. నువ్వా నేనా అన్నట్లు జరుగుతుంది పులివెందుల రాజకీయం, వైసీపీ టీడీపీల మధ్య. నాయకులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు గుప్పించుకుంటూ ఉన్నారు, ఛాలెంజ్లు విసురుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో వేంపల్లికి చెందినటువంటి మాజీ డిప్యూటీ చైర్మన్ అయినటువంటి సతీష్ రెడ్డి, సతీష్ రెడ్డి ఏరియా ఏది అంటే వేంపల్లె ఏరియా. ఆ వేంపల్లె ఏరియాలో ఉన్నటువంటి దాదాపు యాభై కుటుంబాలు పాత వారు తెలుగుదేశం పార్టీలో చేరారు. యాభై కుటుంబాలు అంటే పాత వాళ్ళు వచ్చి ఇన్ని రోజులు వాళ్ళు చీకటి రాజకీయంలో ఉండి, ఇన్ని రోజులు వాళ్ళు బయటపడకుండా ఉండి ఆ తెలుగుదేశం పాత నేతలు ప్రస్తుతం బీటెక్ రవి వెలుగులోకి వచ్చి యాభై కుటుంబాలు తెలుగుదేశం అదే సైకిల్ ఎక్కారు, తెలుగుదేశం కండువాలను కప్పుకున్నారు. ఇది వేంపల్లె మండలంలో సతీష్ రెడ్డికి పెద్ద చెంపపెట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే సతీష్ రెడ్డి ఇటీవల కాలంలో వైసీపీలోకి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై, ఆయన కుమారుడైనటువంటి లోకేష్ రెడ్డిపై రెచ్చిపోతూ ఎన్నో ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నాడు. అభివృద్ధి చేయలేదు అంటూ, పథకాలు అందలేదు అంటూ, తండ్రి కొడుకులు ఏవేవో పరిశ్రమలు అంటూ కాలయాపన చేస్తూ ఉన్నారు అంటూ సతీష్ రెడ్డి తండ్రి కొడుకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడుపై, నారా లోకేష్ పై మొన్న ఒక మీడియా సమావేశంలో తండ్రి కొడుకులను సతీష్ రెడ్డి ఎద్దేవా చేశారు. అయితే ప్రస్తుతం బీటెక్ రవి ఎదుట యాభై మంది కుటుంబాలు అదే పాత నీరు వచ్చి చేరింది ఈ తెలుగుదేశం పార్టీలోకి. అది వేంపల్లె మండలంలోని వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది అనే సమాచారం, ఆ తర్వాత తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు అంతా మొత్తానికి యాభై మంది చేరినట్లు వేంపల్లి మండలంలో బీటెక్ రవి ఎదుట తెలుగుదేశం సైకిల్ ఎక్కినట్లు సుస్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ వీడియోలో చూడండి ఇలా. ఇది వేంపల్లిలో ఉన్నటువంటి సతీష్ రెడ్డికి పెద్ద చెంపపెట్టుగా చెప్పుకోవచ్చు అన్నదే నా సమాలోచన. చూడండి ఈ వీడియోలో బీటెక్ రవి మాట్లాడే మాటలు ఇలా.
తర్వాత ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వేంపల్లికి రావడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి కొన్ని కారణాల వల్ల ఈ పార్టీలోకి రాలేకపోయి అలాంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇక్కడ అంటే పాత తెలుగుదేశం వాళ్ళందరూ, తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళంతా కూడా ఒక తిప్పారెడ్డి అన్న కావచ్చు, తర్వాత మోహన్ కావచ్చు, శివారెడ్డి అన్న కావచ్చు, గాజులపేట బాబు కావచ్చు, సాదిక్ సాధక్, వీళ్ళందరూ కూడా ఈరోజు మనస్ఫూర్తిగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మేము పనిచేయాలని ఉన్నాము, మీతో కొద్దిగా మాట్లాడేసి మా కార్యక్రమం చేసుకున్నామంటే వాళ్ళందరితో మాట్లాడడానికి వచ్చాము. అలాగే పకీరపల్లె అత కాలేజీ రోడ్డుకు సంబంధించి పకీరపల్లెకు సంబంధించి అబ్దుల్ మాలిక్, ఆయనతో పాటు వాళ్ళ స్నేహితులు బంధువులంతా కూడా దాదాపు ఒక ఇరవై కుటుంబాలు కూడా ఈరోజు పార్టీలోకి చేరడం జరిగింది. అందరికీ టార్గెట్ ఏంటంటే మనము పులివెందుల కంటే ముందులో రేపు పొద్దున ఎమ్మెల్యేగా వాటికి గెలవాలంటే మనము అరవై వేల మెజార్టీతో మనం వాళ్ళు గెలవడం జరిగింది. ఎందుకు ఏమి అని మేము కూడా బాగా స్టడీ చేస్తే గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, తర్వాత మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా ఏకగ్రీవంగా ఏ ప ఏకపక్షంగా ఆ పార్టీకి చెందిన వారే ఉండడం ఇది మాకు ప్రధాన లోటుగా ఎప్పుడు కనపస్తుంది. స్థానిక సంస్థల్లో అందరినీ మా కార్యకర్తలందరినీ, వార్డు మెంబర్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను చేస్తే తప్ప ఇక్కడ మనం ఎమ్మెల్యేగా గెలిచే మనం ఎమ్మెల్యేగా గెలవాలనుకున్నప్పుడు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా మా పార్టీకి చెందిన వాళ్ళంతా గెలిస్తే వాళ్ళు ఏదైనా ప్రజలతో మమేకమై ప్రజలకు కావాల్సిన అవసరమైనటువంటి ఇబ్బందులు అలాగే డెవలప్మెంట్ యాక్ట్ కూడా చేస్తారని, కాబట్టి దీన్ని చాలా మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందులో భాగంగానే ఇక్కడ వేంపల్లికి రావడం జరిగింది. ఒక మంచి ఉద్దేశంతో అందరూ కూడా మేము ఈసారి తెలుగుదేశం పార్టీకి పనిచేయాలని వచ్చినాం. తప్పకుండా పాత కొత్త కలయికతో అన్ని మేళవింపు చేసుకొని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో వేంపల్లి మండలము అత్యధిక స్థానాలు, మెజార్టీ స్థానాలు తప్పకుండా గెలవబోతున్నాం.